ప్రైజ్లో మన ప్రభువు రక్షకుడైన నేసుకొల్ మీ ఎందరి శుభములు అలాగే వందనము తెలియజేస్తున్నాం ఈరోజు దేవుని వాక్యం మత వార్త పదహారో అధ్యాయం ఇరవై నాలుగో వచ్చినాం అప్పుడు ఏసు తన శిష్యులను చూచి ఎవడైనాను నన్ను వెంబడింపగూరిని ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన శిలివి ఎత్తుకొని నన్ను వెంబడింప కోరును వాళ్ళను అని దేవుని వాక్యం సెలవిస్తుంది మనము ఆయన శిష్యులు అని పిలువబడుతుండే మనము ఆయన వెంబడింపాలి అనుకుంటే దేవుడు మనకు చెప్పే మాట ఏంటంటే మనల్ని మనం ఉపేక్షించుకొని మనం తగ్గించుకొని ఆయన సిలువ ఎత్తుకొని ఆయన సెలవులో మన కోసం ఎలాగైతే త్యాగము ప్రేమ క్షమాపణ చూపించాడో అలాగే మనం కూడా త్యాగము ప్రేమ క్షమాపణ మనల్ని మనం ముందు కాకుండా మనకంటే ముందు దేవుణ్ణి పెట్టి ప్రయారిటైజింగ్ గాడ్ బిఫోర్ ఎవ్రీథింగ్ అబో ఆల్ అంటే అన్నిటికంటే యేసుని మనము ముందు సెంటర్ చేసుకుని ఆయనే మనకు ప్రాధాన్యత అయి ఆయన ప్రేమని క్షమాపణని మన మిత్రులకు చూపించి ఎలాగైతే మానవుడికి సేవ చేస్తాడో అలాంటి సేవ దొరుకుతాం అలాంటి తగ్గింపు జీవితం ఉన్నప్పుడే ఆయన శిష్యులుగా మనం పిలువబడతాం ఆయన నిజంగా మనం వెంబడించే వారవుతాం ఈ చిన్నవాక్యం దేవుడు వెంకర్లో మనందరికీ తోడే అనిపించడాక ఆమె మేగాడ్ బ్లెస్ యూఆర్